ప్రపంచ వినియోగదారుల దినోత్సవం అంటే జాన్ ఎఫ్ కెనడీ అమెరికా అధ్యక్షులు, ఆయన కొంతమంది వినియోగదారుల సంఘ వినియోగదారుల గురించి ఆయన వాళ్ళ సమస్యల గురించి ప్రస్తావించడం జరిగింది. అందుకని చెప్పని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం ప్రపంచ వినియోగదారుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. వినియోగదారులు అంటే ఎవరు? తల్లి గర్భంలో రూపుదిద్దుకున్న దగ్గర నుంచి భారత రాష్ట్రపతి వరకు అందరూ వినియోగదారులే. అసలు వినియోగదారులు మాకు సంబంధం ఏంటి? వినియోగదారులకి కొన్ని హక్కులు వినియోగదారుల రక్షణ చట్టం ద్వారా కల్పించబడినవి. అందుట్లో ఏంటంటే కూరగాయల దగ్గరికి వచ్చారు ఎవరైనా, లేకపోతే మీరే ఇంకో చోటకి వెళ్ళినప్పుడు మంచియా చెడ్డయా, ఇవి బాగున్నాయా లేవో, కుళ్ళిపోయినాయా, ఇవన్నీ కూడా మీరు గమనించి కొనుక్కుంటారు. అంటే వస్తువుని ఎంపిక చేసుకోవటం, వస్తువు నుంచి రక్షణ పొందటం, వస్తువు నుంచి భద్రత, మంచి పరిశుభ్రమైన వాతావరణంలో జీవించటం, వినియోగ విద్య, మనకు జరిగిన నష్టానికి నష్టపరిహారం పొందటం, ఇది వినియోగదారుల రక్షణ చట్టం ద్వారా ఈ హక్కులు మనకు కల్పించబడినవి. అందుకని చెప్పిన ఎవరైనా వచ్చి కాయ చూస్తుంటే చూడటానికి వీలుగా ఉండటానికి మీరు వీల్లేదు. నచ్చిన కాయనే కొనుక్కోవాలి. మీరు అడిగిన ధరకి అతనికి మంచి వస్తువు మనం ఇవ్వాలి. ఏమా అర్థమైందా? బోర్డు మీద రాసిన విధంగానే ఆ రేట్లకే మనం అమ్మాలి. ఒకవేళ కనుక మీకు గిట్టుబాటు కాలేదు అనుకోండి, ఎస్టేట్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకురావాలి. ఏమ్మా మాకు బయట ఈ ధర ఇలా ఉంది, మేము ఇంత పెట్టి తెచ్చుకున్నాం, ఇక్కడ కూర్చొని అమ్ముకోవటం వల్ల మాకు గిట్టుబాటు కావటం లేదు, మేము నష్టపోతున్నామని చెప్పే హక్కు కూడా మీకు ఉన్నది, చట్ట ప్రకారమే ఉంది. ఏమ్మా అందుకని చెప్పని ఎవరు కూడా వినియోగదారులు అంటే మాకేం సంబంధం, మీరు ఎక్కడికైనా వెళ్ళి వస్తువుని కొన్న చోట రసీదు తీసుకోండి. ఆ రసీదు తీసుకుంటే మీకు జరిగిన నష్టానికి నష్టపరిహారం అనేది పొందవచ్చు. బయటికి వెళ్ళేదాన్ని మీరు ఫ్రిడ్జ్ కొన్నారు, లేకపోతే ఇంట్లో వాషింగ్ మిషన్ కొనుక్కున్నారు, దాని మీద ఐఎస్ఐ మార్క్ అనేది ఉందో లేదో చూడండి. ఐఎస్ఐ మార్క్ అనేది భారత ప్రామాణిక వాళ్ళు, IAS Bureau of Indian Standards వాళ్ళు ఐఎస్ఐ ముద్రని ఇచ్చారు. అలా మీరు కొనుక్కున్న వాటర్ బాటిల్ మీద కూడా ఐఎస్ఐ మార్క్ ఉంటుంది. అలానే ఇంట్లో వాటి ఫ్రిడ్జ్ల మీద కానీ, ఫ్యాన్ల మీద కానీ, వీటన్నిటి మీద, ఎలక్ట్రానిక్ వస్తువుల మీద అన్నిటి మీద కూడా ఐఎస్ఐ మార్కు ఉంటుంది.
ఈ మార్కు ఉందా లేదో చూసుకొని కొనుక్కోవాల్సిన బాధ్యత మందే. దానివల్ల నష్టం ఏమైనా జరిగితే నష్టపరిహారానికి 5 లక్షల రూపాయల వరకు కూడా ఎటువంటి ఫీజు కూడా కట్టాల్సిన పని లేదు. వినియోగదారుల కమిషన్లో మీరు ఫిర్యాదు దాఖలు చేయొచ్చు. ఫిర్యాదు దాఖలు చేయడానికి ముఖ్యంగా మీకు కావాల్సింది ఏంటంటే రసీదు. కొన్న వస్తువుకి రసీదు అడిగి చూసుకోవటం మీ బాధ్యత. ఇప్పటికే చాలాసేపు.